నూజివీడు గరం గరంగా మారింది. పార్థసారథికి టీడీపీ టికెట్ ఇవ్వబోతున్నారు అన్న సంకేతాల నేపథ్యంలో ముద్రబోయిన వర్గం రగిలిపోతుంది. అధిష్టానానికి 2 రోజుల డెడ్ లైన్ విధించారు ముద్రబోయిన. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. టీడీపీ అధిష్టానానికి ముద్రబోయిన వెంకటేశ్వరరావు అల్టిమేటం జారీ చేశారు. 2 రోజుల్లో నిర్ణయం మార్చుకోవాలన్నారు. లేదంటే కార్యకర్తల సూచనల మేరకు నిర్ణయం తీసుకుంటానని ప్రకటించారు. కార్యకర్తల సమావేశంలో కన్నీటి పర్యంతమయ్యారు ముద్రబోయిన. టికెట్ పై 2 సార్లు హామీ ఇచ్చి మాట మార్చడంపై అసహనం వ్యక్తం చేశారు ఆయన. ఇంతకీ ముద్రబోయిన మనసులో ఏముంది? టికెట్ దక్కకపోతే ఆయన కార్యాచరణ ఎలా ఉండబోతుంది? వివరాలు TV9 special correspondent Ravi అందిస్తారు.
మనతో మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వర గారు ఉన్నారు. సార్ చెప్పండి, గడిచిన కొద్ది రోజులుగా నూజివీడు నియోజకవర్గంలో జరిగిన పరిణామాలు అంటే ఇందాక మీరు భావోద్వేగానికి కూడా గురయ్యారు. ఏంటి అసలు ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు? ఇలాంటి సీటు ఇవ్వమని కానీ లేదా సీటు మారుస్తున్నామని కానీ మీకు పార్టీ నుంచి సమాచారం ఉందా? ఉంటే ఒకవేళ మీరు స్పష్టంగా ఏం చెప్పారు?
నేను ఒకటే చెప్పాను, మీరు ఏ రకంగా ఇస్తున్నారో నాకు తెలియాలి, నా ప్రపర్మం ఏమన్నా బాగలేకపోతే మార్చాలి, ఆ రెంటల్లో మీకు ఏదంటే ఉంటుందో అంతా బాగుందన్నారు.
అంటే ఇప్పుడు కార్యకర్తలతో కూడా మీరు సమావేశమయ్యారు, గడిచిన 2 రోజులుగా కూడా మీరు ముఖ్య నాయకులతో కూడా మాట్లాడారు, ఇప్పుడు సభలో కూడా మాట్లాడారు. దీని తర్వాత మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
కార్యకర్తలు ఈ 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకుంటారండి. నేను అందుకనే వాళ్ళకి 2-3 రోజులు టైం ఇచ్చా. వాళ్ళందరూ ఏది నిర్ణయం తీసుకుంటే దానికి నేను కట్టుబడి ఉంటాను.
సర్వేల తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పార్టీ అధిష్టానం కానీ నిర్ణయం తీసుకుంటుందని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దాని తర్వాత మాత్రం మీరు నిర్ణయం చేస్తున్నారు.
తప్పకుండా తప్పకుండా ఉంటుంది నిర్ణయం.
అంటే ఇప్పటివరకు జరిగిన పరిణామాల్లో మీరు భవిష్యత్తుగా కార్యాచరణ అంటే ఇంకా సమయం తీసుకుంటున్నారు.
సమయం అంటే ఉంది కదా, ఇంకా టైం బోర్డు ఉంది. అప్పుడు ఎక్కడైపోయింది, ఎవరికి ఇచ్చేశారు? ఇచ్చేశారని ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయలా? ఎవరికో వాళ్ళు మీడియాలో కొద్దిగా లీక్ ఇవ్వటం ఇంకోటో ఇంకోటో చెప్తున్నారు, అంతేగాని ఆయన డైరెక్ట్గా ఇదిగో ఈ సీట్లు డిక్లేర్ చేసింది ఎక్కడా లేదు. ఇంకా నాకు డిక్లేర్ చేశారు, నన్ను ప్రత్యక్ష సాక్షిని, నన్ను పబ్లిక్ మీటింగ్లో ఆ రోజు మీకు కాబోయే ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని సారే డిక్లేర్ చేశారు. మరి ఎక్కడ తేడా వచ్చిందో ఏంటో వారికి తెలియాలి, నాకైతే తెలియదు. నేనైతే పార్టీకి ఇవాళ చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారండి పబ్లిక్.
అంటే గడిచిన అంటే చాలా సంవత్సరాలు మీరు మా ఎమ్మెల్యేగా చేశారు, 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇక్కడ పార్టీ నిలబెట్టేందుకు పోరాటం చేసినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా చూస్తున్నారు? రాజకీయంగా ఇప్పుడు మీరు ఒకవేళ పార్టీ కనుక కఠిన నిర్ణయం తీసుకొని మీకు వ్యతిరేకంగా కనుక ఒక నిర్ణయం తీసుకుంటే దానికి మీరు కానీ మీ అనుచరులు కానీ కట్టుబడి ఉంటారా?
గ్యారంటీగా మేము ఏదైతే ప్రజలు, ఏదైతే ఇక్కడ కార్యకర్తలు నాయకులు కానివ్వండి అందరూ కూడా వాళ్ళు పూర్తిగా మరి ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను కట్టుబడి ఉంటాను.
అంటే మీకు వ్యతిరేకంగా కూడా ఉన్నా కూడా మీరు సంతోషంగా పార్టీ కోసం వర్క్ చేసి 2024లో ఇక్కడ నూజివీడు టికెట్ని గెలిపిస్తారు
100%. వ్యతిరేకంగా వస్తే అది కార్యకర్తలు చెప్పాలి, వాళ్ళు చేస్తారో చేయరో నాకేం తెలుసు.
అంటే ముద్రబోయిన ఏం చేస్తారండి?
ముద్రపైన వాళ్ళు చెప్పిందే చేస్తాను, కార్యకర్తలు చెప్పిందే చేస్తాను. నా ఇప్పుడు వాటర్ లేని నేనేమి నాయకుడిని, వాళ్ళు ఉంటేనే కదా కార్యకర్తలు నాయకులు ఉండాలి కదా, అందరూ ఉండాలి కదా. మరి దాన్ని బట్టి ఉంటుంది, ఆ రోజు సిచ్యువేషన్ బట్టి ఉంటుంది.
ఇది ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా తనకు పార్టీ సానుకూలంగా స్పందిస్తుందని చెప్పేసి ముద్రబోయిన ఆశిస్తున్నారు. ఒకవేళ అలా కాని పక్షంలో కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా కూడా తను నడుచుకుంటానని మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు చెప్తున్న పరిస్థితి. దుర్గాతో రవి, TV9 Nuzvid నుంచి.